హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో జొన్న పేలాల పిండి అనేది ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి జొన్న పేలాల పిండికి మనకి జొన్నలు పేలాలలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ జొన్నల్ని ముందుగా మనము నీట్గా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. దీనికోసం నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఒక లీటర్ వరకు వాటర్ పోసి వాటిని మరిగించుకోవాలి. తర్వాత ఇదిగో జొన్నలు నేను ఇక్కడ ఒక కప్ వరకు జొన్నలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి పావు కేజీ అనమాట. ఇప్పుడు ఆ జొన్నల్ని వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఆ జొన్నల్ని వాటర్లో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకి అందులో ఉన్న డస్ట్ ఉన్న ఏదున్నా పోతుంది. తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఆ విధంగా హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత స్టైనర్లో ఈ విధంగా వాటర్ అన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో ఇంకోసారి వాష్ చేసి పెట్టేసుకొని వాటర్ అన్నీ పోయిన తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ మీద వేసి జొన్నలను అయితే ఒక రెండు మూడు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. మనం మార్నింగ్ ఈ పిండి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైట్ టైము ఈ విధంగా చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. లేదా మార్నింగ్ టైంలో అయితే ఒక వన్ అవర్ పాటు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని జొన్నలు కొంచెం కొంచెంగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ను ఈ విధంగా కొంచెం కొంచెంగా జొన్నలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. జొన్నల క్వాలిటీని బట్టి మనకి పేలాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఈ విధంగా చిటుపట్లాడేటప్పుడు మూత పెట్టేసుకొని జొన్నలన్నింటినీ ఈ విధంగా మనం పేలాల కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పేలాలని మిక్సింగ్ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక నాలుగైదు యాలకులు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మిగిలిన పేలాలను కూడా అలానే వేసుకొని దీంట్లో ఒక గ్లాసు జొన్నలకి నేను ఒక గ్లాస్ వరకు బెల్లం అయితే బెల్లం తురుము ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా అంతా యాడ్ చేసుకొని ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకొని అంతా మిక్స్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Thank you.